క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నూతన సంవత్సరానికి అడుగు పెట్టాం. ఈ నూతన సంవత్సరంలో ప్రభువును నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఈ నూతన సంవత్సరంలో ఏదైనా క్రొత్త తీర్మానం తీసుకున్నారా? బహుశా బైబిల్ మొత్తం చదివేయాలనో, దేవునితో ఇంకొంచెం లోతైన సహవాసం కలిగి ఉండాలనో, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళాలనో, లేదా ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థనలో గడపాలనో, అంతేకాదు సువార్త ప్రకటించి దేవుని వైపు నడిపించాలనో, ఇలా ఎన్నో మన ఆత్మీయ స్థితిని బలపరిచే తీర్మానాలు మీరు తీసుకుని ఉండవచ్చు. అంతేకాదు కొన్ని వ్యక్తిగత తీర్మానాలు కూడా ఉంటాయి. బరువు తగ్గాలనో, ఉదయాన్నే కాస్త వ్యాయామం చేయాలనో, క్రొత్త ఉద్యోగం లేదా లాభాలు తెచ్చిపెట్టే మంచి వ్యాపారం కోసం ప్రయత్నించాలనో, అంతేకాదు ఉన్నత చదువులు, ఇలా ఎన్నెన్నో. ఈ తీర్మానాలు క్రమం తప్పకుండా ఆఖరి నెల వరకు పాటించాలి. అప్పుడే కదా తీసుకున్న తీర్మానానికి మనం జవాబుదారీ. వారం మొదట్లో లేదా నెల గడిచేసరికి ఈ తీర్మానంలో కాస్త విశ్రాంతి తీసుకున్నామా సరే, అంతే సంగతులు. మన నిర్ణయం బూజు పట్టిపోతుంది. చివరకు మరో నూతన సంవత్సరం కోసం ఎదురు చూడాల్సిందే. సాధించలేను, ఈ తీర్మానాలు నేను నెరవేర్చలేను అని తనకు తానే అనుకుంటూ అసలు ఏ తీర్మానం లేకుండా హాయిగా సాఫీగా ఉండడమే ఈ నూతన సంవత్సర తీర్మానం అనుకునే వారితో ఎటువంటి ప్రయోజనం లేదండి. దేవునికి కూడా వారితో అవసరం అసలే లేదు. ప్రియమైనటువంటి వార్లారా, నూతన సంవత్సరం అనే కాకుండా జీవితంలో తీర్మానం కలిగి ఉండడం ఎంతో ప్రాముఖ్యమైనది. అది మన ఆలోచనలను, మన తలాంతులను, మన జ్ఞానాన్ని మెరుగుపరుస్తూ మనలను దేవుని ఆశీర్వాదాలకు కారకులను చేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు సంసిద్ధులను చేస్తుంది. దేవుడు కూడా చూసేది మన అంతరంగంలోని తీర్మానాలే. అవి ఆత్మీయ సంగతులైనా లేదా దైనందిన మన వ్యక్తిగత జీవితమైనా. జ్ఞాని అయిన సొలొమోను అంటాడు సామెతలు ఆరు ఆరులో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. మనము సోమరులము కాకుండా ఉండకుండా చూచుకుందముగాక. నా వ్యక్తిగత అనుభవంలో నేను నేర్చుకున్న సంగతి మీకు తెలియజేస్తాను. ఒక తీర్మానం అది ఆత్మీయమైన లేదా వ్యక్తిగతమైన క్రమం తప్పకుండా జరగాలంటే ఈ యొక్క ప్రక్రియను మీరు గమనించండి. ఒక పుస్తకంలో మీ తీర్మానాన్ని వ్రాసుకోండి. ఎప్పుడైతే క్రమం తప్పలేదు అనుకుంటే దాని ప్రక్కనే ఒక టిక్ మార్క్ కొట్టండి, లేదంటే ఒక ఇంటూ మార్క్ కొట్టండి. ప్రతి నెల ఆఖరిలో ఎన్నిసార్లు చేయగలిగామో మీ ప్రోత్సాహాన్ని మీరు పొందండి. చేయలేకపోయామనే మీ సంఖ్య తగ్గేలా వచ్చే నెలలో మీకు మీరే ఛాలెంజ్ చేసుకోండి. ప్రయత్నించి చూడండి. ఆఖరి నెలలో మీకు మీరే విజేతలు, ఎందుకంటే మిమ్మల్ని మీరే గెలుచుకుంటారు.
పోరాడి గెలిచిన వారికే కదా అనుభవాలు, విజయాలు. మరి మీరెందుకు ఓడిపోవాలి? విజయ పదం వైపు నడిపించుటకు దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమెన్. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అనే వాగ్దానాన్ని ఈరోజు దేవుడు నీకు దయచేస్తున్నాడు. ప్రియ స్నేహితుడా, ఎందుకు ఆలస్యం? ప్రయత్నించి చూడు. దేవుడు నీతో, మీతో, మీ అందరితో ఉండునుగాక. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.